ఇప్పుడు స్వర్గము నరకము అని అంటారండి, వాటి గురించి నాకు తెలియదండి. నేను గరుడ పురాణం చదివాను. దాంట్లో ఈ శిక్షలు వేస్తారా, ఆ శిక్షలు వేస్తారా, ఇవి చేస్తారు, ఇవి చేస్తారు, చాలా ఉన్నాయి. అవన్నీ వాస్తవాలే అయి ఉండొచ్చు, నేను కాదన్ను. కాకపోతే అండి నేను ఒకటే మాట చెప్తా, ఒక మనిషికి చావు టైంలో తనకు నిజంగా ప్రేమించేవాళ్ళు, తన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడేవాళ్ళు, తను పోతే ప్రాణాలు విలవిలలాడిపోయి ఏడ్చేవాళ్ళు ఉంటే అది నిజమైన చావండి. అలాంటి వ్యక్తుల మధ్యలో చనిపోయిన వ్యక్తిది నిజమైన చావు. తన గురించి బాధపడుతూ, తన గురించి ఆలోచిస్తూ, తను వెళ్ళిపోతే నిజంగా ఫీల్ అయిపోయే వ్యక్తుల మధ్యలో కుళ్ళు కుతంత్రాలు ద్వేషాలు లేని మధ్యలో స్వచ్ఛంగా వెళ్ళిపోయిన ఆత్మ నిజమైన గొప్పదండి. ఇంకొకటి, వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఎంతమంది మనసులో అంటే కనీసం ఒక్కరి మనసులో అయినా మనస్ఫూర్తిగా నిండుగా వాళ్ళ గురించి ఆలోచిస్తూ, వాళ్ళ ఆలోచనలు పెట్టుకొని వాళ్ళ గురించి ఆరాధిస్తూ ఉంటారు చూడండి, అలాంటి ఆత్మలు నిజంగా స్వర్గానికి వెళ్ళినట్టేనండి. అదే స్వర్గం. వీళ్ళు చనిపోయినా కానీ వాళ్ళని మనసులో పెట్టుకొని పూజించే వ్యక్తులు ఉంటే అదే స్వర్గం అండి. వాళ్ళని తిట్టుకుంటూ పీడా పోయిందనుకొని దొంగ నాటకాలు ఆడి ఆస్తుల కోసం చచ్చిపోతే చచ్చిపోయాడు అనుకునే మనస్తత్వాలున్న వాళ్ళ ఆత్మలు నిజంగా నరకమేనండి. ఇంకంతకు మించిన నరకం స్వర్గం లేదు నాకు తెలుసు కదా. కాబట్టి మనని డబ్బు గురించి కాకుండా, దేని గురించి కాకుండా, మన్ని మన గురించి మన్ని ప్రేమించే వాళ్ళ మధ్యలో చచ్చిపోతే అదే స్వర్గం. తర్వాత వాళ్ళు అనుకుంటే అదే స్వర్గం. మనము ద్వేషాల మధ్య మనం చనిపోతే బాగుండు అనుకునే వాళ్ళు, మన ఆస్తి కోసం ఆశించే వాళ్ళ మధ్య చనిపోతారు చూడండి, వాళ్ళు ఖచ్చితంగా నరకానికే వెళ్తారండి నాకు తెలిసి. ఓకేనా? ఇదే నరకం స్వర్గం అండి.